సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకు అక్కర్లేదు. కీర్తన 73:25. లూకా సువార్త 24వ అధ్యాయం 13 నుంచి 30 వచనములలో ఎమ్మాయు మార్గముననున్న ఇద్దరు శిష్యులను గూర్చి చదువుదుము. వారు యెరూషలేములో జరిగిన సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచు గ్రుడ్డిగా వాటికి కారణమును వెదుకు ప్రయత్నించుచుండిరి. ప్రభువైన యేసుక్రీస్తు వారి సమీపమునకు వచ్చి వారితో నడుచుచు, వారితో సంభాషించుచు, తనను గురించి, తన శ్రమ మరియు మరణమును గురించి చెప్పుచు, తాను మరణించి తిరిగి లేచి తన మహిమలో ప్రవేశించుట తనకు ఎంత అవసరమో ఎంతో స్పష్టముగా వారికి వివరించెను. అయితే ప్రభువే వారికి బోధించినను వారి ఆహ్వానం మేరకు ఆయన వారి ఇంటికి వెళ్ళినంత వరకు ఇంకను వారు ఆయనను ఎరుగకుండిరి. ఆయన వారితో రొట్టె విరుచుటకు కూర్చుండినప్పుడు అకస్మాత్తుగా వారి కన్నులు తెరవబడెను. తర్వాత వారు తమ ప్రభువును గుర్తుపట్టిరి. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, ఎంతో బలవంతుడు, ఎంతో అద్భుతకరుడు. ఆయనను మన సామాన్యమైన కన్నులతో చూడలేము. ఆయన మానవ గ్రాహమునకు మించినవాడు, మన మానవ జ్ఞానము కంటే అత్యధికంగా హెచ్చైనవాడు. ఆయనను మనము ఆయనను ఎరుగగలము. ఆయన మన రక్త సంబంధుల కంటే కూడా ఎంతో వాస్తవమైన వాడు. ఆయన నిజ మహిమలో మనము ఆయనను ఎరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నవారందరికంటే ఆయన మనకు ఎంతో ప్రశస్తమైన వాడుగా ఉండును. మనము సామర్థ్యము గల బోధకుల యొద్ద దేవుని వాక్యమును ధ్యానించవచ్చును. గొప్ప రచయితల ద్వారా వ్రాయబడిన అనేక పుస్తకములు చదవవచ్చును. మనము ప్రభువుతో నడుచుచున్నప్పుడు మనకై మనము అద్భుతమైన అనుభవములు కలిగి ఉండవచ్చును. ఆయనను ఎరగవలసిన రీతిగా మనము ఆయనను ఎరగకపోవచ్చును. మనము ఆయనను ఎరుగుదమని తలంచుదుము, కానీ మనము పొరబడుచున్నాము. ప్రభు బల్ల మరియు రొట్టె విరుచుట ఆయన వచ్చు పర్యంతము ఆయన మరణమును జ్ఞాపకము చేసుకొనుటకు, ఆయనను గురించిన అంతరంగిక ప్రత్యక్షతను పొందుటకు అవకాశము కలిగించును. లేనియెడల అది సాధ్యము కాదు. అది ఆరాధన స్థలము. మనము ఆత్మీయంగా ఎదుగు స్థలము అదే. మరియు అక్కడే ఆయన యోగ్యతను ఎరుగుదుము. ఆరాధన అనగా యోగ్యత అని భావము. అది సామాన్య భాషలో చెప్పవలెననిన, నా ప్రభువు నాకేమై ఉన్నాడు, ఆయనకు నేనేమి చెల్లించగలను అని అర్థము. పంజాబ్ రాష్ట్రంలోని అమృతసర్లో ఒక వ్యాపారస్తుడు పర్షియా దేశపు అందమైన తివాచీలను అమ్ముచుండెను. ఒక ఐశ్వర్యవంతుడు ఆ దుకాణంలోనికి వచ్చి ఒక చిన్న తివాచీ యొక్క వెల ఎంత అని అడిగెను. ఆ దుకాణదారుడు అది అమ్ముట కొరకు కాదు అని చెప్పెను.
నేను దానికి 5 లక్షల రూపాయలు చెల్లించెదను, దానిని నాకు అమ్ముము అనగా, అతడు అది అమ్ముట కొరకు కాదని నేను చెప్పితిని కదా అనెను. అతడు మంచిది, నేను 10 లక్షల రూపాయలు చెల్లించెదను అనెను. లేదండి, నేను దానిని అమ్మను మరియు దానిని ఏ వెలకు కూడా అమ్మను అనగా, నేను నీకు 20 లక్షలు చెల్లించెదను అనెను. అతడు లేదండి, అది అమ్ముట కొరకు కాదు, అది నాకు ఎంతో ప్రశస్తమైనది, దానిని ఏ వెలకు అమ్మను. నా తండ్రి చనిపోవునప్పుడు దానిని నాకు ఇచ్చెను, అతని తండ్రి అతనికి ఇచ్చెను. అందుచేతనే దానిని ఎవరికి అమ్మకము, అది చాలా ప్రశస్తమైనది అని నా తండ్రి నాతో చెప్పెను. కావున నాకు ఎంత మొత్తము డబ్బు ఇచ్చినను దానిని ఇవ్వను అని చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు కూడా నాకు ఎంతో ప్రశస్తమైన వాడు. ఆయన నన్ను ప్రేమించెను, నా కొరకై మరణించెను. ఆయన కొరకు నేను ఎంత క్రయమునైనను చెల్లించుటకు సిద్ధముగా ఉన్నాను. మనము మన తండ్రి, తల్లి, సహోదరుడు, సహోదరి, భార్య, పిల్లలు లేక ఏ ఒక్కరికంటేనూ కూడా ఎక్కువగా ప్రభువును ప్రేమించుచున్నానని చెప్పుదుము. అయితే అది హృదయము నుండి చెప్పవలెను. మనము కూడికలో ఓ ప్రభువా, నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పవచ్చును. అయితే క్రయము చెల్లించవలసిన వచ్చినప్పుడు మనము క్రయమును చెల్లించము. ఎంత తరచుగా మనము ఆయనను బొంకితిమి, ఎంత తరచుగా ఆయనను దుఃఖపెడితిమి, భయమును బట్టి ఎంత తరచుగా ఆయనకు విధేయత చూపుటలో తప్పిపోతిమి. మనము నా పొరుగువారు ఏమందురు, నా స్నేహితుడు నా గురించి ఏమి తలంచును, లోకము ఏమనును అని తలంచుదుము. మన ప్రభువు కోరుచున్న క్రయమును ఎంత మాత్రమును చెల్లించము.